Bhaskara Kerala Ayurveda హాస్పిటల్లో ప్రాంగణం లోపలికి వచ్చిన తర్వాత ఎంతో అందంగా గ్రీనరీ మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడాను మొక్కలతో మనకు స్వాగతం పలుకుద్ది. ప్రతి పనికి కూడాను ముందుగా మనం వినాయకుడిని పూజించి మాత్రమే ఆ పనులు ప్రారంభిస్తాం. అంతేకాకుండా వినాయకుడి పూజ ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ ప్రాంతంలోని ఆఫీస్ సిబ్బంది కానీ అలాగే ఏదైతే లోపల పనిచేసే వాళ్ళందరూ కూడాను ముందుగా వినాయకుడి ఆశీస్సులు తీసుకుంటారు. ఉదయాన్నే వినాయకుడికి సంబంధించి పూజాది కార్యక్రమాలు శాస్త్రీయంగా కూడాను చేసిన తర్వాత మాత్రమే లోపల ఎంట్రన్స్ అనేది ఉంటుంది. పొద్దున్నే దీనికి సంబంధించి కార్యక్రమాలను కూడాను నిర్వహిస్తారు. అంటే రాగానే ఒక రకంగా దేవుని ఆశీస్సులు కూడాను మనకు ఉండాలి. ఆ పూజల్లో ముందుగా ఎవరైతే అగ్రభాగాన్ని నుండి పూజలు తీసుకునే వినాయకుడితోనే ఈ కార్యక్రమాన్ని మొదలెడతారు. అంతేకాకుండా లోపల రాగానే ప్రస్తుతం హాస్పిటల్ లోపల ఉన్నాము. లోపల రాగానే రిసెప్షన్ ఉంటుంది. రిసెప్షన్ తర్వాత ఇప్పుడు వచ్చిన పేషెంట్కి సంబంధించి కూడాను రికార్డ్స్, గతంలో వారు ఎటువంటి వైద్యం చేయించుకున్నారు అనేది కూడాను అంతా నమోదు చేస్తారు. అంతేకాకుండా ఆ పేషెంట్ తాలూకు డీటెయిల్స్ అన్ని కూడాను తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే పంచకర్మ సంబంధించి రూము, తర్వాత పంచకర్మ రూమ్ సంబంధించి మేల్ ఫీమేల్ ఇద్దరికి కూడాను దానికి సంబంధించిన ఎవరైతే నర్సులు ఉన్నారో, శిక్షణ ఇచ్చిన అత్యున్నత శిక్షణ తీసుకున్న సిబ్బంది ఉన్నారో వారితో మాత్రమే ఈ ప్రాంతంలో వారితో చికిత్స చేపిస్తారు. అంతేకాకుండా గతంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే దానికి సంబంధించి అడిగి తెలుసుకుంటారు. అయితే ఈ హాస్పిటల్ సంబంధించి కూడాను పేషెంట్లు చెప్పిన ఫీడ్బ్యాక్ చాలా బాగుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఏదైతే ఒక నోటీస్ బోర్డు కూడా ఉంది, ఆ నోటీస్ బోర్డు సంబంధించి కూడాను భాస్కర ఏదైతే ఆయుర్వేద హాస్పిటల్లో ఎటువంటి చికిత్సలు తీసుకున్నారు, దానికి సంబంధించి ఎవరు ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారనేది కూడాను ఉంటుంది. ఇందులో ప్రత్యేకించి నా దగ్గర ఒక లెటర్ ఉంది, అది మీకు చదివి వినిపిస్తాను. పూజ్యులైన మేడం గారికి శివప్రతాప్ సింగ్ నమస్కరించి రాయింది. నాకు పక్షవాతం వచ్చి 3 వారాలైంది. ముందుగా తెనాలి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించాను. ఇంపార్టెంట్ కానీ మెడిసిన్స్ కానీ సరిగ్గా లేవలేదు. 3 నెలలు పట్టవచ్చు అని చెప్పి కూడా అక్కడ స్థానికులు తెలిపారు. అయితే నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఈ హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే దీనికి సంబంధించి ఒక నెల ట్రీట్మెంట్లోనే దానికి సంబంధించి 15 రోజుల్లోనే రిజల్ట్ వచ్చిందని చెప్పి కూడాను ఆ పేషెంట్ తన అభిప్రాయాలను కూడాను వెల్లడించారు. అయితే మొత్తమే కూడాను దీనికి సంబంధించి వైద్య చికిత్సలు తీసుకునే విధానం అవ్వచ్చు, డాక్టర్ గారి అనుభవం కావచ్చు, తర్వాత స్థానికంగా ఉన్న కేరళ టీం ప్రత్యేకించి కూడాను ఆయుర్వేదంలో కేరళ వాళ్ళకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ తర్ఫీదు పొందిన వారిగా కూడాను మనందరం కూడా చెప్పుకునే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడాను ఇక్కడ ఉండి ఒక టీం లాగా పనిచేసే పరిస్థితి ఉంది. ప్రత్యేకించి అభ్యంగ స్నానం కావచ్చు, శిరోధార, అలాగే కొన్ని ఏదైతే ట్రీట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడాను ప్రత్యేకంగా వైద్యులు ఏదైతే పేషెంట్ రిఫరెన్స్ బట్టి పేషెంట్కి ఏదైతే సరిపోద్దో దానికి సంబంధించి కూడాను ఆయుర్వేద పరిస్థితుల్లో దానికి సంబంధించి కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. ఎక్కువగా అభ్యంగ స్నానం అనేది, శిరోధార అనేది, అలాగే ఇంకా రకరకాలుగా దీనికి సంబంధించిన కూడా చేయొచ్చు. సస్యక్రమ, తర్వాత పిండస్వేదము, సౌందర్యవర్ధిని ఏదైతే ముఖానికి సంబంధించి కూడాను మచ్చలు ఉన్నా సరే ముఖానికి సంబంధించి అవాంఛిత రోమాలు వచ్చాయి అవన్నీ కూడా ఉండి ఈ మధ్యన ఇబ్బందులు పడే ఉందో దానికి కూడా సౌందర్యానికి సంబంధించిన కూడాను ఆ ట్రీట్మెంట్ ఇక్కడ బాగా ఇస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే ఇది విజయవాడలో చాలా వరకు ఆయుర్వేద హాస్పిటల్ ఉన్నాయి. అయితే అన్నిటి మీద కూడాను చాలా బెటర్గా ఇక్కడ వైద్య చికిత్సలు అందిస్తున్నారు డాక్టర్ శ్యామల గారు. Sri bhaskara kerala Ayurveda సెంటర్తో పాటు panchakarma center ఈ ప్రాంతంలో ఏదైతే అంటే ఈ వైద్య నిలయంలో కూడాను ప్రత్యేకంగా తర్ఫీదు పొందిన వారందరి చేత కూడాను పంచకర్మ అలాగే శిరోధారికి సంబంధించిన వైద్య చికిత్సలు చేస్తారు. చాలా పాపులర్ అయిన డాక్టర్ అనమాట శ్యామల మేడం గారు. అద్భుతంగా వైద్యులకు సంబంధించి కూడాను పర్యవేక్షణ, తర్వాత సంబంధించి ఎవరైతే శాస్త్రీయ పద్ధతిలో మొత్తమే కూడాను వైద్య చికిత్సలు ఈ ప్రాంతంలో అందిస్తారు. ప్రస్తుతం నేను పంచకర్మ చేసే రూమ్లోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఇక్కడి నుంచి అందరూ కూడాను పంచకర్మ సంబంధించి చికిత్స కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసిన ఒక టేబుల్ అనమాట. ఇదంతా కూడాను చెక్క సంబంధించి కూడా మెటీరియల్ అంతా కూడాను ఏదైతే ఆయుర్వేద భాషలో చెప్పిన విధంగా దానికి సంబంధించిన వుడ్ని ఉపయోగించి తయారు చేస్తారు. దీని మీద పేషెంట్ని పడుకోబెడతారు. తర్వాత దీనికి సంబంధించి కూడా కొన్ని లీటర్ల వనమూలికల ఏదైతే ఆయిల్ ఉందో ఆయిల్తో కూడాను మసాజ్ చేస్తారు. పంచకర్మ కానీ శిరోధార కానీ, తర్వాత హెడ్ బాత్ సంబంధించిన మసాజ్ పక్కన ఈ పక్కన చూస్తే స్టీమ్ సంబంధించిన కూడాను దీంట్లో మనిషిని కూర్చోబెడతారు. కూర్చోబెట్టేసి ఒక హీట్ అనేది ఇస్తారు. ఆయిల్ రాసిన తర్వాత దానికి సంబంధించినంత కూడాను ఒక టెంపరేచర్లో ఆవిరి ద్వారా రావటం వల్ల లోపల ఉన్న ఆ మూసిపోయిన రంధ్రాలన్నీ కూడాను పనిచేస్తాయి.